అసలు బొలిశెట్టి సత్యనారాయణ ఏమన్నారో ఒకసారి చూస్తే, స్టీల్ ప్లాంట్ ఉద్యమ నేతలపై జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణ మరోసారి కొన్ని విమర్శలు చేశారు. నిజంగా ఉద్యమం చేస్తున్న వారిని నేను తప్పుపట్టలేదు అంటున్నారు బొలిశెట్టి. కొంతమంది లోపాయకారి ఒప్పందంతో ఉద్యమం చేస్తున్నారు, వాళ్ల గురించి మాత్రమే నేను మాట్లాడాను, సమయం వచ్చినప్పుడు వాళ్ళ పేర్లు కూడా బయట పెడతా అంటున్నారు బొలిశెట్టి సత్యనారాయణ. స్టీల్ ప్లాంట్ తో పాటు కార్మికులు, నిర్వాసితుల ప్రయోజనాలే తనకు ముఖ్యమంటున్నారు. వాళ్ల ప్రయోజనాలకు నష్టం కలిగించే వారిని ప్రశ్నిస్తూనే ఉంటా అంటున్నారు. టీవీ నైన్ తో ఈ వ్యాఖ్యలు చేశారు బొలిశెట్టి సత్యనారాయణ. బొలిశెట్టి క్షమాపణ చెప్పాలంటున్నారు జేఏసీ నేతలు. మరి బొలిశెట్టి ఏమంటున్నారు? తాను చేసిన వ్యాఖ్యల వెనుక ఉన్న అర్థం ఏంటి? ఇంకా ఏమేమంటున్నారు ఆయన? టీవీ నైన్ ప్రతినిధి ఖాజా అందిస్తారు.
మనతో పాటు మాట్లాడేందుకు జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ ఉన్నారు.
వాసవికాంత్ గారు ఇంట్లోనే కూర్చొని సోప్ మేకింగ్ బిజినెస్ చేస్తూ ముప్పై ఆరు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు కూడా ఆమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సార్, వాస్తవానికి పీక్ స్టేజ్లో అంటే ఉద్యమం అనేది పీక్ స్టేజ్లో ఉంది. స్టీల్ ప్లాంట్ల పరిస్థితులు నానాటికి నిర్వీర్యం అయిపోతున్నాయి పరిస్థితులు చూస్తున్నాం. అయితే ఈ సమయంలో మీ కామెంట్స్ అనేవి ఒక ఉద్యమంపై తీవ్ర ప్రభావం చూపుతాయన్నది కార్మిక సంఘాల ఆరోపణ, మీరేమంటారు?
ఈ పరిరక్షణ పోరాట సమితి వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉండుంటే పవన్ కళ్యాణ్ గారు అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చి మన అఖిలపక్షం ఏమంటే అఖిలపక్షం ఏమని జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు నిలదీయలేదు? ఈ రోజు వరకు ఆ జగన్మోహన్ రెడ్డి లాస్ట్ మినిట్ వరకు నిలదీయలేదు. అఖిలపక్షం అయిపోతే ఎందుకు ధర్నా చేయలేదు? ఎందుకు నిరా ఎందుకు ఉద్యమం ఎందుకు ఉగ్రరూపం తీసుకోలే? పవన్ కళ్యాణ్ గారు వచ్చి మీతో పాటు నేను వస్తాను, మోడీ గారిని ఒప్పిస్తానంటే వీళ్ళు ఎందుకు ఆ ఉద్యమాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళా?
అడగకుండానే పవన్ కళ్యాణ్ వచ్చారు, సపోర్ట్ చేశారు, భారీ బహిరంగ సభ పెట్టారు, లక్షలాది మందితో అక్కడ సభ నిర్వహించి మాకు మద్దతుగా తెలిపారు. అయితే ఇప్పుడు తాజాగా బొలిశెట్టి చేసిన వ్యాఖ్యలు అనేవి ఉద్యమం ఎటువైపుకి వెళ్తుందనేది వాళ్ళు చెబుతున్నమాట, ప్రశ్నిస్తున్నమాట.
కడుపు మండి వెయ్యి రోజులైనా వీళ్ళు అఖిలపక్షం వేయలేదని నేను చెప్పాను. ఇవాళ ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రోజు నుంచి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఉండడానికి ఏం చేయాలో వాళ్ళు చేస్తున్నారు ఆల్రెడీ. వీళ్ళు ఉట్టినే కూర్చొని ఇక్కడ కబుర్లు ఆడుతున్నారు కానీ వాళ్ళు చేస్తున్నారు. ఇన్నాళ్ళు కార్మిక సంఘాలు చేయాల్సింది ఇదివరకు ప్రాఫిట్స్లో ఉండేది, ఇప్పుడు నష్టాల్లో ఎందుకు వెళ్ళింది? అసలు స్టీల్ ప్లాంట్లో అంత గోల్మాల్ జరుగుతుంటే మీరు కార్మిక నాయకులుగా మీరేం చేస్తున్నారు? మీరు అక్కడ అక్కడ స్క్రాప్ అని చెప్పేసి సెకండ్స్ అని చెప్పేసి బోల్డ్ అంత స్టీల్, మంచి స్టీలు కారు చౌకగా అమ్మేస్తుంటే నిలదీయాల్సింది మీరే కదా. మీరు నిలదీయకుండా అవన్నీ పక్కన పెట్టేసి ఈరోజు నిజంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇప్పుడు వెయ్యి రోజులు మీరు ఎందుకు మౌనంగా ఉన్నారన్న దానికి సమా సమాధానం లేదు. ఎప్పుడు చెప్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు అంత చేస్తే సత్య గారు పాడు చేశారు. పవన్ కళ్యాణ్ గారు చేసిన దగ్గర నుంచి మూడు సంవత్సరాలు మీరేం చేస్తున్నారు? మూడు సంవత్సరాలు ఎందుకు పట్టింది? ఎందుకు నిలదీయలేదు జగన్మోహన్ రెడ్డిని? కారణం ఏంటి? లాలూచి ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు గతంలో వచ్చారు, సపోర్ట్ చేశారు, ఎన్నికల ముందు కూడా స్పష్టమైన హామీ ఇచ్చారు. అయితే ఈ క్రమంలో పార్టీ అధినేత సపోర్ట్ చేస్తున్నప్పుడు బొలిశెట్టి సత్య బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నారు అనేది వీళ్ళ మాట.
అదేనండి నేను చెప్పింది.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు, దానికి దాంట్లో డిస్ప్యూట్ లేదు. కానీ వీళ్ళు చేయాల్సిన పని మూడు సంవత్సరాలైనా సైలెంట్గా ఉన్నారు కదా. మళ్ళీ మూడు సంవత్సరాలు సైలెంట్గా ఉండి మూడు సంవత్సరాల క్రితం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ఇప్పుడు అర్జెంట్గా వెళ్ళి కలుద్దామని కొంతమంది అడగడం, మాకు సంవత్సరం నుంచి అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ ఇవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర మెటీరియల్ ఉండాలి. మరి మీరు ఏ ఇప్పుడు ఎవరెవరు వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు, మీరు ఆల్రెడీ మీరు అందరూ కలిసి ఇదివరకు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి కూర్చొని అఖిలపక్షం అడగాలి. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి దగ్గరికైనా వెళ్ళి అంటే ఎలాగుండాలంటే అఖిలపక్షం వేసినంత వరకు ఇక్కడే కూర్చుంటాం అనాలి. పవన్ కళ్యాణ్ గారు దర్శనం ఇచ్చినంత వరకు అమరా మంగళగిరిలో ఉండడానికి ఇష్టపడిన కార్మిక సంఘాలు ఏం చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు అఖిలపక్షం వేసినంత వరకు ఎందుకు నిలబడలేకపోయారు? అక్కడ పోయి ఇక్కడ గేట్ దగ్గర కూర్చొని తూతూ మంత్రంగా చేయడం ఎందుకు దీక్షలు?
కొంతమంది లోపాయికారి ఒప్పందాలు చేసుకున్నారని బొలిశెట్టి చెప్తున్నారు. అయితే ఆ నాయకుల పేర్లు మీరు బయట పెట్టగలరా అనేది వాళ్ళ ప్రశ్న.
సమయం వచ్చినప్పుడు భయపడతా ఉండే
కాకపోతే బొలిశెట్టి దాన్ని వక్రీకరించి చెప్పే విధంగా మాట్లాడారని చెప్తున్నారు.
సార్. ఇప్పుడు అది అప్రస్తుతం. బేసిక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అందరికంటే ముందు వెళ్ళి ప్ర దేశం దృష్టి ప్రపంచ దృష్టి ఎవరు ఆక్రమించారంటే పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళడం వల్ల వచ్చింది. కానీ ఈ నాయకులు నలుగురు కూర్చొని మాట్లాడడం వల్ల రాలేదు కదా. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళి మాట్లాడిన తర్వాత కూడా వీరిలో చిత్తశుద్ధి ఉంటే అందరూ కలిసి ఒక అఖిలపక్షం వేసి వెళ్ళాలి. అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని హేళన చేస్తున్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారిని హేళన చేస్తున్నప్పుడు వీళ్ళందరూ నాయకులందరూ ఏమయ్యారు?
టెంట్లో మహిళలు, వృద్ధులు, కార్మికులు, కర్షకులు, ఆఖరికి గిరిజనులు కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తారు. కోవిడ్ కష్టకాలంలో కూడా అక్కడ దీక్షలు జరిగాయి. ఈ సమయంలో దాన్ని నిర్వీర్యం చేసేలా బొలిశెట్టి వ్యాఖ్యలు ఉన్నాయని అంటున్నారు.
లేదండి, వాళ్ళందరూ త్యాగాలు ఉన్నాయి, దాన్ని ఎవ్వరు కూడా నిర్వీర్యం చేయరు. కానీ ఈ నాయకులు వీళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు వచ్చి కూర్చుంటున్నారు. కానీ వీళ్ళ నాయకులకు దిశానిర్దేశం ఉందనుకుంటున్నారు వాళ్ళు. ఈ నాయకులకి గమ్యం లేదు, మన ఫ్యూచర్ ప్లాన్ లేదు. కాబట్టి అక్కడ దీక్ష చేసే వాళ్ళందరూ నష్టపోయారు తప్ప, వాళ్ళ టైంను వేస్ట్ చేసుకున్నారు తప్ప కా ప్లాంట్ని ఆపే దిశగా ఎవరు దీక్ష చేయలేదు.
చాచిపెట్టి కొట్టాలి అన్న పదం ఎటువైపుకి వెళ్తుందా అనేది ప్రశ్న.
సార్, ఉరి తీయాలన్న పదం ఇంతవరకు వాడారు కదా, అది ఎటువైపు వెళ్తే ఇది అటువైపే. అది నేను చెప్పిన నాయకులు తగులుతుంది, మీరేం అనుమానం పడక్కర్లా. నేను ఎవరి గురించి చెప్తున్నానో, ఎందుకు చెప్తున్నానో, ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీలో కొమ్ము కాస్తూ, ఒక పార్టీ కండు వేసుకుని ఇంకో పార్టీ జెండా పట్టుకొని వీళ్ళందరికీ తెలుసండి. ఇవన్నీ ఒకసారి నిజంగా చేయాల్సి వచ్చినప్పుడు వస్తుంది. ఎందుకంటే కార్మికులు నష్టపోకూడదు, మొత్తం నిర్వాసితులు నష్టపోకూడదు. నా నా అబ్జెక్టివ్ వెరీ క్లియర్, కార్మికులు నష్టపోకూడదు, నిర్వాసితులు నష్టపోకూడదు. నిర్వాసితుల తరపున వీళ్ళు ఎప్పుడు కూడా ఈ రోజు వరకు రోడ్డు ఎక్కి వాళ్ళు భూములు కోల్పోయారు, ఉపాధి కోల్పోయారు, రెండు జనరేషన్స్ అయిపోయినాయి. ఏం కమ్యూనిస్ట్ నాయకులు ఎవరెళ్ళి ఎక్కువ కూర్చొని చేశారంటే వాళ్ళ తరపున ఉద్యోగాలు ఇవ్వమని చేశారా?
బాధ్యతారాహిత్యంగా మాట్లాడిన బొలిశెట్టి సత్య ఖచ్చితంగా కార్మికులందరికీ బేషరతుగా క్షమాపణ చెప్పాలి అన్నది వాళ్ళ డిమాండ్.
కార్మికులకి కాదండి, నేను నేను బ్లేమ్ చేసింది కార్మిక నాయకుల్ని, కార్మికుల్ని కాదు. కార్మికుల్ని చేయలేదు, అక్కడ ఉద్యమాలు చేసిన వాళ్ళు చేయలేదు, ఎవరిని చేయలేదు. చిత్తశుద్ధి లేని కార్మిక నాయకులు ఎవరో వాళ్ళకి తెలుసు, ఇలాగ మాట్లాడాల్సిన పని లేదు. ఎందుకంటే టైం వస్తుంది చెప్ప. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇవాళ స్టీల్ ప్లాంట్ అక్కడ ముప్పై వేల ఎకరాలని కబ్జా చేస్తారని చెప్పి స్వయాన చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు పైకి వచ్చి చెప్పారు, అన్న ఇది మొత్తం తీసేస్తే ఇక్కడ మనం రాజధాని కట్టుకుంటే బాగుంటుంది అంటే అది తప్పంటే లేదు లేదు ఇండస్ట్రీ కాలుష్యం వస్తుంది, ఇండస్ట్రీ కాలుష్యం వస్తుంది తీసేస్తామని ఎల్వి సుబ్రహ్మణ్యం గారు డైరెక్ట్గా టీవీలో వస్తే ఈ ఉద్యమ నాయకులందరూ ఎందుకు వెళ్ళి మాట్లాడలేదు? జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఎందుకు ధర్నా చేయలేదు? భయమా?
ఎందుకు చేయలేదు?
రేపు పవన్ కళ్యాణ్ కలిసేందుకు కొంతమంది సిద్ధమయ్యారు కార్మిక సంఘాల నాయకులు. ఖచ్చితంగా మీరు మీ తరపున పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారు, సమాచారం ఇవ్వబోతున్నారు?
కేవలం కార్మికులు, స్టీల్ ప్లాంటు, ఇక్కడ నిర్వాసితులు, ఇది నా ఉద్దేశం అండి. వేరే ఎవ్వరు కాపాడడానికి కాదు, వేరే ఎవరినైనా నేను అండగట్టడానికి ఎప్పుడూ రెడీగా ఉంటా.
సో ఇది ఓవరాల్గా కేవలం కార్మికులు, ఉద్యోగుల ప్రయోజనాలు కాపాడడం కోసం, నిర్వాసితుల ప్రయోజనాలు కాపాడడం కోసమే తన తాపత్ర. ఇక దీన్ని అధిగమించి ఎవరైనా ఒక అడుగు నష్టం చేకూర్చేలా ముందుకు వెళ్తే వారిని ఖచ్చితంగా ఎండగడతానని బొలిశెట్టి సత్య చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, టీవీ నైన్, విశాఖపట్నం.